Raj Tarun Lavanya కేసులో twist బయటపడింది. లావణ్యపై నార్సింగి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు నమోదైంది. లావణ్య ఆడపిల్లలకు డ్రగ్స్ అలవాటు చేస్తుందని ఆర్జే శేఖర్ బాషా, ప్రీతి అడ్వకేట్ మధుశర్మ ఫిర్యాదు చేశారు. మూడేళ్లుగా లావణ్యతో పరిచయం ఉందని ప్రీతి చెబుతోంది. తనకు డ్రగ్స్ అలవాటు చేసిందని ఫిర్యాదు చేసింది. మరోవైపు ప్రీతి ఉదయ్లకు న్యూడ్ వీడియోలు పెట్టి టార్చర్ చేయడం, బెదిరించడం లావణ్యకు అలవాటని రాజ్ తరుణ్ న్యాయవాది మధుశర్మ అన్నారు. చాలా మందిని లావణ్య డ్రగ్స్ విషయంలో ఇబ్బందులు పెడుతుందన్నారు. పూర్తిగా ఆధారాలు పోలీసులకు సమర్పిస్తామని, న్యాయపరంగా ఎంత దూరమైనా వెళ్తామని చెప్పారు. లావణ్య నుంచి రాజ్ తరుణ్కు ప్రాణహాని ఉందని లాయర్ మధుశర్మ తెలిపారు.
మ్యారేజ్ చేసుకున్నాడంటే ఆవిడ కాంట్రాడిక్టరీ స్టేట్మెంట్స్ ఇవ్వడము, తర్వాత మస్తాన్ సాయిలో లవ్లో ఉన్నా అని చెప్పడం ఎంతో చూస్తుంది. బట్ దీనికి అసలు ముఖ్యమైన రీజన్ ఏంటంటే రాజ్ తరుణ్ ఇవాళ సా- సామాజిక భూతమైనటువంటి డ్రగ్స్కి అగెనిస్ట్గా ఫైట్ చేస్తున్నాడు. ఈ డ్రగ్స్ని రాజ్ తరుణ్ ఎంకరేజ్ చేయకపోవడం వల్ల వీళ్ళంతా రాజ్ తరుణ్ మీద ఒక ఫాల్స్ ఎలిగేషన్స్ తోటి, ఒక బయాస్డ్ ఎలిగేషన్స్ తోటి రాజ్ తరుణ్ ఇబ్బంది పెట్టాలి, వాళ్ళ దగ్గర అప్రోప్రియేట్ ప్రూఫ్స్ లేకపోయినా సరే వాళ్ళని ఇబ్బంది పెట్టాలి అని చెప్పేసి చెప్పడం జరిగింది. సో తెలంగాణలోనే చాలా మేజర్, హైదరాబాద్లో రిజిస్టర్ అయినటువంటి చాలా పెద్ద డ్రగ్ కేసులో ఇవాళ మెయిన్ విట్నెస్ని ఇవాళ పోలీసుల ముందు ప్రజెంట్ చేయడం జరిగింది. తను తనకు అక్కడ కావాల్సిన ఇన్ఫర్మేషన్ కూడా ఉంది. ఇంకొక మూడు రోజుల్లో మిగిలిన ఎవిడెన్సెస్తో సహా పూర్తిగా పోలీస్ వారికి సహకరిస్తాము. సో ఇందులో ఏంటంటే పోలీస్ వారికి కూడా పూర్తి ఎవిడెన్సెస్ మేము ఇవ్వడం వల్ల వాళ్ళు కూడా ఈ డ్రగ్స్ కేసు ఇన్వెస్టిగేషన్ చేయడానికి కూడా ఈజీ అవుతుంది. లావణ్య అనే అమ్మాయి ఎలా అమ్మాయిలకి డ్రగ్స్ అలవాటు చేస్తుంది, ఎలా వాళ్ళ ప్రైవేట్ వీడియోస్ని వాళ్ళ పేరెంట్స్కి పంపించి ఇతరులకు పంపించి ఎలా.